2014 Jaganmohan Reddy గారు ఓడిపోయాక ఇక జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ కుషాన్ని కూడా ఎదగనీయకుండా చేయాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు దాదాపు 23 మంది ఎమ్మెల్యేలని కొనటం జరిగింది. అందులో భాగంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలని మొట్టమొదటి విడతగా ఆయన తీసుకోవడం జరిగింది. అందులో భూమా నాగిరెడ్డి గారు, ఆ తర్వాత జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు, ఆ తర్వాత చిత్తూరు జిల్లాకు చెందినటువంటి అమర్నాథ్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళని తీసుకొని జేసీ దివాకర్ రెడ్డి గారి చేత, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి చేత జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేపిస్తూ మధ్యలో అదనంగా భూమా నాగిరెడ్డి గారిని చేత తిట్టిస్తూ, ఆ తర్వాత ఆదినారాయణ రెడ్డి గారి చేత ఇంకా ఎలా తీవ్రంగా అంటే అంత తీవ్రంగా అటాకింగ్ చేయడం మొదలుపెట్టారు. అంటే రెడ్లు కూడా జగన్ గారిని హేట్ చేస్తున్నారు అనే విధంగా ఆనాడు గేమ్ ఆడారు. ఆ తర్వాత ఆదినారాయణ రెడ్డి గారికి అందులో గిఫ్ట్లో భాగంగా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మంత్రి పదవి ఇచ్చాక ఆదినారాయణ రెడ్డి గారు ఎంత తీవ్రంగా జగన్ గారిని అటాక్ చేసేవాడు అంటే అసలు జగన్ గారిని ఈ మాట అనలేదు అంటానికి లేదు, ఈ మాట అనలేదు అంటానికి లేదు. మంత్రి హోదాలో ఉంటూ ఒక రకంగా జగన్ గారిని 2014లో ఆయన టికెట్ ఇచ్చారు జగన్ గారు ఆయనకి. రాజశేఖర రెడ్డి గారికి అనుచరుడు అది ఇది అని చెప్తా ఉంటారు. మరి నాకైతే కడప పాలిటిక్స్ తెలియదు కాబట్టి నేను జనరల్గా నాకు తెలిసిన దగ్గర నుంచి అయితే 2013లో ఆదినారాయణ రెడ్డి గారు జగన్ గారి కోసం రావటం జరిగింది. ఆ తర్వాత 14 టికెట్ ఇవ్వటం, గెలవటం, ఆ తర్వాత అటు పోవటం జరిగింది. కానీ బండ బూతులతో విరుచుకుపడినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు జగన్ గారు 2019లో గెలిచారు. టీడీపీ తరపున ఉన్నటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి గారు వెంటనే జగన్ గారు గెలిచిన వెంటనే 100 రోజులకే బీజేపీలో చేరిపోయారు. ఆ జగన్ గారు గెలిచిన దగ్గర నుంచి జగన్ గారు దిగిపోయేంత వరకు దాదాపు ఒక 2-3 నెలలు లేకపోతే గట్టిగా 2-3 సందర్భాల్లో తప్పితే ఆదినారాయణ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎక్కడా కనపడలేదు. 5 సంవత్సరాలు ఎక్కడా కనపడలేదు. ఇది వాస్తవం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరు చూశారు. ఎందుకంటే రెడ్డి అనేవాడు 2019 కంటే ముందు ఆదినారాయణ రెడ్డి గారిని నిజంగా ఏంటి ఇట్లా తిడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు అని చాలామంది బాధపడ్డారు అప్పుడు. సరిగ్గా ఈ మధ్య ఆదినారాయణ రెడ్డి గారు మంత్రి పదవి కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాకింగ్ చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగా ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్నాక చూశాక ఒకసారి మీరు వినండి ఆదినారాయణ రెడ్డి గారు ఏం మాట్లాడారు.
మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. మేము అతన్ని వేటాడతాం. అతనికి ఎండ్ అంతరిక్ష స్థాయి, అతనికి అధోగతి తరిగి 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 అంతరించిపోతుంది. పార్టీ డైనోసార్గా అవుతుంది. కేసులో ఇరుక్కోబోతున్నాడు. సెక్యూరిటీలో ఇరుక్కున్నాడు తమ్ముడు కూడా. సెక్యూ 1 సీరియస్ గా ఉంది. ఇప్పటికే అరెస్ట్ అయినారు ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే పిఏ కృష్ణమోహన్ రెడ్డి. 400 కేజీల బంగారం అనేది మహాతల్లి భారతి గారు 400 కేజీలు కోటి రూపాయలు బంగారు ధనదాహానికి అర్థం లేదు. అతను కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా చేసి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రి కూడా ఆన్లైన్ వస్తాడు.
చూడండి ఆదినారాయణ రెడ్డి గారు ఎలా మళ్ళీ ఈసారి లైమ్ లైట్లోకి వచ్చి మళ్ళీ ఎలా కనపడుతున్నారు. రేపు మళ్ళీ అధికారం పోతే జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఈయన కనపడ్డు, మళ్ళీ ఈయన కనపడ్డు మళ్ళీ. ఎందుకంటే ఆల్రెడీ చూసాం ఇతన్ని. 2019 జగన్ గారు గెలిచాక ఆదినారాయణ రెడ్డి గారు ఎక్కడేం మాట్లాడారా? ఒక్క స్టేట్మెంట్ జగన్ గారికి వ్యతిరేకంగా 1-2 చిన్న స్టేట్మెంట్లు తప్పితే ఇంతే తీవ్ర స్థాయిలో జగన్ గారి పైన ఆదినారాయణ రెడ్డి గారు విరుచుకుపడినటువంటి ఒక స్టేట్మెంట్ చూపించండి. ఇంతే స్టేట్మెంట్ అయితే ఇంతే స్టేట్మెంట్ ఈ స్థాయిలో అయితే స్టేట్మెంట్ అయితే చూపించలేరు. రేపు మళ్ళీ అధికారం కోల్పోయిన అంతే. ఆదినారాయణ రెడ్డి గారు అంటారు, భారతి గారి పేరు ఎందుకంటే మీకు ఆదినారాయణ రెడ్డి గారు ఇక్కడ భారతి గారు బంగారం కొన్నారు, ఏం చూపించండి ఆధారాలు. ఎందుకు ఇటువంటి? మీరు రాయలసీమ ప్రాంతంలో ఇంట్లో ఉన్న మహిళల మీద జోలికి వెళ్ళరు, కానీ మీరేంటి ఇంత దారుణంగా ఇంట్లో వాళ్ళ మహిళల జోలికి వెళ్తారు? అంతరించుకుపోద్ది డైనోసార్ లాగా. ఆయన డైనోసారే, అర్థమైందా? ఆయన డైనోసార్ కాబట్టి రేపు మళ్ళీ ఆయన గెలిస్తే మళ్ళీ మీరు ఎవరు కానరారు. మీరందరూ అధికారం పులులు, అధికారం పొంగని కనపడరు. జగన్ గారిని ఇంతకు మించి 2019 మీరు మాట్లాడారు, అంతిమంగా ఏమైంది? ఆయన ఎప్పటికి ముఖ్యమంత్రి కాలేడు కాలేడు, అది కలగానే మిగిలిపోద్దన్నారు. ముఖ్యమంత్రి అయి చూపించలేదా? ఇప్పుడేమో మళ్ళీ ఏమన్నా మీరు ఆపగలుగుతారా? అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపగలుగుతారా? అరచేతిని అడ్డుపెట్టి మీరు సూర్యుడిని ఆపగలుగుతారా? ఆదినారాయణ రెడ్డి గారు మీకు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఇప్పుడు ఇష్యూ నడుస్తుంది కదా పంపకాల విషయంలో, దాని సంగతి చెప్పండి సార్. ప్రజలకు అది చెప్పండి, ప్రజలకు ఆ విషయం చెప్పండి. పట్టుమని మీరు ఒక్క పార్టీలో స్టాండర్డ్గా నించుంది ఒక్క చూపించండి. కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్, తర్వాత టీడీపీ, తర్వాత బీజేపీ, తర్వాత ఈ బీజేపీలో మంత్రి పదవి రాకపోతే మళ్ళీ జనసేన మారతారా? ఎందుకు సార్ మీరు ఏదైనా కానీ మీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయాలనుకుంటుంది, ఏం చేస్తున్నాము అనేది దాని మీద డిస్కషన్ చేయండి, దాని మీద మాట్లాడండి. అంతరిక్షిపోద్ది, అంతరిక్షకి ఎక్కడ పోద్ది? రెడ్లందరూ జగన్ గారి వైపే ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఏం చేసినా అంతిమంగా జగన్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ మేము ఈసారి ఇంకా ఎంతకంటే కూడా బలంగా పనిచేయడానికి సంసిద్ధంగా ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. రేపు మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి. ఒక్కసారి ఏదో గెలిచిన దానికి ఏదైతే దాని మీద ఏదైతే ఈ కూటమి అంతా కలిసేసి ఏదో గెలిచేసాం 164 అనుకుంటే అది భ్రమ. మీరే ఎన్నో రాజకీయ పార్టీలు చూసారు, మీ లైఫ్ స్పాన్ కూడా రాజకీయాల్లో చాలా ఉంది. ఎన్ని పార్టీలు గెలవాలా, ఎన్ని పార్టీలు వాళ్ళ, ఎందుకంటే అటువంటి స్టేట్మెంట్లు? దయచేసి అటువంటి మహిళల్ని ఇళ్లలో ఉన్న మహిళలను తీసుకొచ్చి పనికిమాలిన మాటలు మాట్లాడటం మంచి పద్ధతి కాదు, అసలు మంచి పద్ధతి కాదు అటువంటి స్టేట్మెంట్లు అయితే. Because ఎందుకంటే వేటాడతాం, ఏం మీరేమన్నా ఈరోజు కొత్తగా కొత్తగా చూస్తున్నారే ఆయన వేటాడతాం వేటాడతామని. 2011 నుంచి అప్పుడు మీరు ఉన్నారు కదా జగన్ గారు వెంట 2014 ముందు, అప్పుడు వేటాడినప్పుడు మీరేం చేశారు? అప్పుడేమన్నా ఆయన ఎట్లా ఈ పార్టీ ఉండదని చెప్పి 2014లో టికెట్ ఇస్తున్నా కూడా నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోవచ్చు కదా. 2014లో ఎందుకు పోటీ చేశారు సార్? 2014లో మీరు వైసీపీ నుంచి ఎందుకు పోటీ చేశారు? ఎంతకంటే ఎక్కువ వేటాడారు కదా. ఇప్పుడేం కొత్త ఏముంది అక్కడ? ఆయన ఎదుర్కోగలుగుతాడు, ఆయన దగ్గర ఎన్నైనా కానీ ఎదుర్కోగలుగుతాడు. ఆ ధైర్యం ఉంది కాబట్టి ఆయన ఇంకా నిలబడుతూ 10 మందిని నించోబెడతా ఉన్నారు, 10 మందిని నించోబెడతా ఉన్నారు. ఒకసారి ఆయన అధికారంలోకి వస్తే మళ్ళీ ఊరు కాని రాకుండా పోతారు మీరు ఇప్పుడు మాట్లాడేవాళ్ళు. ఇది శరమావులే ఇంకా.